శ్రావణం మెగా సేల్ మీ సిఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలరీలో విఏలో ఫిఫ్టీ పర్సెంట్ వరకు తగ్గింపు. వివరాలకు సంప్రదించండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. వీక్షించేటువంటి ప్రేక్షకులకి ఒక ముఖ్య గమనిక. అనేక మంది తమ యొక్క ప్రశ్నలని కామెంట్స్ రూపంలో తెలియజేశారు. కొంతమంది మెసేజ్ రూపంలో కూడా పంపించడం జరిగింది. అందులో ప్రధానంగా గమనించింది ఏంటంటే, ఎలాగో జన్మించిన నక్షత్రము, ఆ నక్షత్రాన్ని బట్టి ఒక రాశి ఉంటుంది. ఆ రాశి ప్రకారము మేము చూసుకోగలుగుతున్నాం. కానీ మా పెద్దలు వాళ్ళకి డేట్ ఆఫ్ బర్త్ అనేటువంటిది తెలుసు, కానీ అలాగే ఏ సంవత్సరంలో పుట్టారో తెలియదు. మరి అటువంటి వాళ్ళు కూడా చూసుకోవాలంటే ఎలా అనేటువంటి ఒక ప్రశ్నని తీసుకురావడం జరిగింది. కాబట్టి వీళ్ళందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఏ నక్షత్రము ఏ రాశి వాళ్ళైతే జన్మిస్తారో ఆ రాశి మరియు ఒక మంత్లో ఒక డేట్ నుంచి ఇంకొక డేట్ మధ్యలో పుట్టినటువంటి వాళ్ళు ఒక రాశికి చెందిన వాళ్ళుగా మనకు తెలియచేయడం జరుగుతుంది శాస్త్ర ప్రకారము. కాబట్టి ఈ యొక్క గణాంకాల్ని దృష్టిలో పెట్టుకొని మనం వినూత్నంగా రాశితో పాటుగా ఒక నెలలో పుట్టినటువంటి వాళ్ళకి, అనగా ఉదాహరణకి ఉజ్జాయింపుగా ఏ రాశికి చెందుతారో ఆ రాశి వాళ్ళని మనం క్రోడీకరించుకొని ఈ యొక్క నూతన విధానంగా మనం తెలియచేయడం జరుగుతుంది. ఒకవేళ రాశికి సంబంధం లేకపోయినా మీరు జన్మించిన జన్మ తేదీ మరియు జన్మ నెల ఏదైతే ఉంటుందో జన్మ మాసమును బట్టి మీరు ఒక రాశికి చెందుతారు. ఆ రాశిది ఆ ఫలితాలు కూడా మీకు కూడా ఉపయోగంగా ఉంటాయని చెప్పి తెలియచేయవచ్చు. అలాగే ప్రస్తుతం గమనించుకున్నట్లయితే ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి సంబంధించినటువంటి శుభ అశుభ ఫలితాలు అనేటువంటివి మీకు క్లుప్తంగా తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. పదహారు ఆగస్టు నుంచి ముప్పై ఒకటి ఆగస్టు వరకు సింహరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. సింహరాశిలో మఖ నాలుగు పాదాలు, పుబ్బ నాలుగు పాదాలు, ఉత్తర ఒకటో పాదం. అలాగే ఆగస్టు ఏ సంవత్సరంలోనైనప్పటికీ కూడా ఆగస్టు పది నుంచి సెప్టెంబర్ పదహారు మధ్య కాలంలో పుట్టినటువంటి వాళ్ళు సింహరాశికి చెందిన వాళ్ళు అవుతారు. కాబట్టి నక్షత్రము రాశి ప్రకారం సింహరాశి, పుట్టిన తేదీ ప్రకారం ఈ మంత్లో పుట్టినటువంటి వాళ్ళు సింహరాశి కాబట్టి ఈ ఫలితాలు ఈ విధంగా చూసుకోవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే గురుగ్రహ ప్రభావం సంపూర్ణముగా అనుకూలంగా ఉంది. ప్రధానంగా ధనపరమైనటువంటి సమస్యలన్నీ కూడాను పరిష్కరించుకోగలుగుతారు. రాని బాకీలు వసూలవుతాయి. అలాగే మీరు ఏదైనా రుణాలు చేసినట్లయితే ఆ రుణాన్ని కూడా తీర్చుకోగలిగే సామర్థ్యం మీకు కలుగుతుంది. కాకపోతే ప్రధానంగా శుక్రుడు కూడా గ్రహ సంచార ప్రభావంలో అనుకూలంగా ఉండడం వల్ల ఎవరితోనైనా కానీ ముఖ్యంగా స్త్రీలతో వాగ్వివాదాలు కనుక ఉంటే వాటిని పరిష్కరించుకోగలుగుతారు, మీకు అనుకూలంగా ఉంటుంది. ఇంట్లోనైనా కానీ సొంత రక్త సంబంధీకులతో కానీ భార్యతో కానీ ఏమైనా వివాదాలు ఉన్నా ఆ వివాదాలు సమసిపోతాయి. ఆనందకరమైన జీవితాన్ని పొందుతారు. వైభవోపేతమైనటువంటి జీవితాన్ని గడపడానికి మార్గం ఉంటుంది. అలాగే విలువైన ఆభరణాలు, దుస్తులు కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. ఇక ఇరవై ఒకటో తారీఖు నుంచి శుక్రగ్రహ సంచారం అనుకూలంగా లేని కారణం చేత కొన్ని చికాకులు, సమస్యలు ఇంటా బయట కలుగుతాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇక బుధగ్రహ సంచారము మీకు అనుకూలంగా లేని కారణం చేత ఏం జరగబోతుంది అంటే, గురుడు యోగిస్తున్నాడు, ధనాన్ని ఇస్తున్నాడు, కానీ నిలుపుకోగలిగేటువంటి శక్తి ఉంటుందా? ఖర్చులు విపరీతంగా పెరిగిపోతాయి ఈ యొక్క బుధగ్రహ సంచార ప్రభావం వలన. అంటే వచ్చింది వచ్చినట్టుగానే పోతుంది అనే విషయాన్ని గమనించుకోవాలి. కాబట్టి ఖర్చుల విషయంలో సింహరాశి వాళ్ళు కాస్త జాగ్రత్తలు పాటించాలి. ఇక రవి కేతు యొక్క సంచారము రాశిలోనే సంచారం చేస్తున్నటువంటి కారణం చేత చేస్తున్నటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో ఒక అభద్రతా భావం, ఇన్సెక్యూరిటీ అంటారు. కాబట్టి ఏదో జరగబోతుంది, మనల్ని ఎక్కువ కాలం ఉంచరేమో అనే ఒక యాంగ్జైటీతో కూడుకున్నటువంటి ఇన్సెక్యూరిటీతో లైఫ్ని లీడ్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి, దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేయండి. ఇక ద్వితీయ కుజ యొక్క సంచార ప్రభావం ఇది అనుకూలంగా లేదు. కాబట్టి మాట మాట్లాడేటప్పుడు ఆచితూచి స్పందించండి. ఎందుకనంటే మీ మాట ఎదుటి వాళ్ళకి మీరు కరెక్ట్గానే అనుకుంటారు, కానీ అది ఎదుటి వాళ్ళని గేలి చేస్తున్నట్టుగా ఉంటుంది. కాబట్టి ఎక్కువ తక్కువగా ఎవరితో కూడా మీరు వ్యవహారం చేయకండి. ఇది చాలా ప్రమాదమని గమనించాలి. ధనపరమైనటువంటి చిక్కులు, సమస్యలు ఉంటాయి. డబ్బులు ఎవరికీ కూడా అప్పుగా ఇవ్వకండి. ఆ ఇచ్చిన అప్పు మీకు మళ్ళీ తిరిగి పుట్టదు, తిరిగి రాదు అనే విషయాన్ని గమనించుకోవాలి. ఇక రాహుగ్రహ సంచార ప్రభావం కూడా అనుకూలంగా ఉండడము, ఇదంతా కూడా యోగదాయకంగా ఉండడం, వివాహ సంబంధమైన విషయాల్లో కాస్త అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు. ముఖ్యంగా అష్టమ శని ప్రభావం అనేటువంటిది ఉన్నప్పటికీ కూడా వక్రీకరించినటువంటి కారణం చేత సప్తమ భావాన్ని కూడా మీకు ఫలితాలు ఇస్తాడు. కాబట్టి మీ జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ఏదో కొద్దిగా అనారోగ్యం చేసే అవకాశాలు ఉంటాయి. ఏ తర్వాత సాధారణం కంటే కూడా ఎక్కువగానే మిశ్రమ ఫలితాలు ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వారికి ఉంటుంది, గమనించగలరు. ఇక ఈ సింహరాశిలో జన్మించినటువంటి మహిళలకి ప్రధానంగా ఇరవయో తారీఖు వరకు అనుకున్నదే తడవుగా, పాడిందే పాటలాగా అన్ని విధాలుగా సహాయ సహకారాలు ఉంటాయి. అయితే ఇరవై ఒకటో తారీఖు నుంచి గ్రహ సంచారం అనుకూలంగా లేని కారణం చేత ప్రధానంగా కుటుంబ సభ్యులే వ్యతిరేకమవుతారు. ఇప్పటి వరకు మిమ్మల్ని ఆదరించిన వాళ్ళు కొంత మీ మిమ్మల్ని అగౌరవపరుస్తారు. మిమ్మల్ని ఎక్కువగా ఉపయోగించుకోవడమే తప్ప మీకు సహాయ సహకారాలు అనేటువంటివి ఉండవు. ముఖ్యంగా స్త్రీలకి కూడా ఈ యొక్క పదహారు ఆగస్టు నుంచి ముప్పై ఒకటి ఆగస్టు వరకు ఖర్చులు అధికంగా అవుతాయి కాబట్టి జాగ్రత్తలు పాటించండి. అలాగే ఇతరులని గుడ్డిగా నమ్మి ఏ డబ్బులు మీరు అప్పుగా ఇవ్వడం కానీ ఇన్వెస్ట్మెంట్ చేయడం కానీ చేయకుండా ఉంటే మంచిది. కాస్త అనారోగ్య సూచనలు, శిరోబాధలు ఎక్కువగా అయ్యే అవకాశము గోచరమవుతుంది. ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వివాహార్థులకి ప్రయత్నపూర్వకమైనటువంటి వివాహం కలుగుతుంది. అంటే ఏంటి, ఎక్కువగా మీరు ప్రయత్నం చేయాలి. సంబంధ బాంధవ్యాలు నిశ్చయమయ్యే అవకాశం ఉంటుంది. విద్యార్థులకి ప్రధానంగా కొత్త సమస్యలు వస్తాయి. ఇప్పటి వరకు అనుకున్నది అనుకున్నట్టుగా జరిగిన ఏదో ఒక సందర్భంలో మళ్ళీ పునరాలోచించుకొని మళ్ళీ మొదటి నుంచి ప్రారంభించాల్సిన పరిస్థితి వస్తుంది కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇక సంతానార్థులైతే చక్కటి సంతాన యోగ్యత కలుగుతుంది. సంతానం కోసం ప్రయత్నం చేయండి. చక్కటి యోగమైన సంతానం మీకు కలిగే అవకాశం ఉంటుంది. గర్భధారణ జరిగినటువంటి మహిళలకి సత్సంతాన ప్రాప్తి అనేటువంటిది కూడా గోచరమవుతుంది. ఏతావాత మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉంటాయి కాబట్టి మంచిది. ఇక ఉద్యోగము, నిరుద్యోగస్తులకి ఉద్యోగ లభ్యత తక్కువగా ఉంది కాబట్టి జాగ్రత్తలుగా ఉండండి. ఆత్మవిశ్వాసాన్ని సడలిపోకుండా మీరు ప్రయత్నం చేయండి. ఆల్రెడీ మీరు ఉద్యోగం చేస్తున్న వాళ్ళైతే నూతన ఉద్యోగము, నూతన కంపెనీల్లో ప్రవేశానికి ఈ సమయం అనుకూలంగా కాదు కాబట్టి కష్టమో నిష్ఠూరమో ఆ ఉద్యోగంలోనే మీరు కంటిన్యూ అయ్యే ప్రయత్నం చేయండి. అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుంది. ఇక ఏ వృత్తి వ్యాపారం వ్యాపారస్తులకైనా కానీ సాధారణమైనటువంటి ఫలితాలే ఉంటాయి. ఊహించినది ఎక్కువగా ఉన్నప్పటికీ కనిపించేటువంటి విలువలు మాత్రం అనగా సాధారణంగా ఉంటుందని గమనించుకోవాలి. ఇక వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా గమనిక, ఈ శ్రావణ అమావాస్య మహామహిమాన్వితమైనటువంటిది, పోలాల అమావాస్య అని అంటారు. ప్రధానంగా మీరు ఏ పని చేస్తున్నప్పటికీ కూడా ఆ పనులలో ఆటంకాలు ఎదురవుతూ విజయాన్ని పొందలేకపోయినా, వివాహం కాకపోయినా, దాంపత్యం సరిగ్గా లేకపోయినా, సంతానం కలగకపోయినా, నిజాయితీగా ఎంత కష్టపడ్డా ఆ ఫలితాన్ని పొందలేకపోయినా, అన్నీ నోటిదాకా వచ్చి వెనక్కి వెళ్ళిపోతున్నా, ఆర్థిక బాధలు, రుణ బాధలు ఎక్కువగా ఉన్నా, కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ బాంధవ్యాలు లేకపోయినా, ఇలా ఒకటా రెండా అన్నీ సమస్యలుగానే ఉండి ఏ సమస్య తీరుతున్నట్టుగా ఉండి తీరకపోయినా అది ఖచ్చితంగా పితృదోష ప్రభావమే. కాబట్టి ఈ పితృదోషం అనేటువంటిది తండ్రి వైపు ఆరు తరాలు, తల్లి వైపు మూడు తరాల్లో road accident, fire accident, suicide attempt, నదిలో బావిలో పడి చనిపోవడం, ఇంట్లోంచి వెళ్ళిపోవడం, లివర్ ఫెయిల్యూర్, కిడ్నీ ఫెయిల్యూర్, క్యాన్సర్తో చనిపోవడం, అరవై సంవత్సరాల లోపల కుటుంబ సభ్యులు ఏ విధంగా చనిపోయినా ఇవన్నీ కూడా పితృదోష ప్రభావాలు అంటారు. కాబట్టి మన పీఠం ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై రెండవ తారీఖు రోజున సశాస్త్రీయముగా ఈ పితృదోష నివారణ కార్యక్రమం జరిపించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇక రోజువారీగా చూసుకున్నట్లయితే పదహారవ తారీఖు రోజున సంతానం మూలకంగా విభేదాలు, ఖర్చులు పెరుగుతాయి. సంతానంతో వాగ్వివాదాలు కలుగుతాయి కాబట్టి జాగ్రత్తలు పాటించండి. పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవయో తేదీల్లో మీరు చేస్తున్నటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో అద్భుతమైన ప్రగతి అనేటువంటిది ఉంటుంది. చక్కగా ధన రాబడి బాగుంటుంది. రాని బాకీలు వసూలు అవుతాయి. అన్ని విధాలుగా సంతోషంగా ఉంటారు. విందులు, వినోదాలు కుటుంబ సభ్యులు, స్నేహితులతో పాల్గొంటారని చెప్పవచ్చు. ఇక ఇరవై ఒకటి, ఇరవై రెండవ తేదీల్లో అనూహ్యంగా ఖర్చులు పెరుగుతాయి, బద్ధకం పెరుగుతుంది. ఏ పని చేయాలన్న ఆసక్తి ఉండదు. ఒక జిగ్జాగ్ లాగా వ్యవస్థ ఉంటుంది. ప్రశాంతత లేని జీవితాన్ని గడపాల్సి వస్తుంది. ఖర్చుల్ని తగ్గించుకోండి. ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో గమనించుకున్నట్లయితే పెండింగ్లో ఉన్నటువంటి పనులను పూర్తి చేసుకుంటారు. పాత మిత్రులను కలిసే అవకాశం ఉంటుంది. అలాగే ప్రభుత్వ పరముగా ప్రభుత్వ కార్యాలయంలో ప్రభుత్వ వ్యక్తులతో సంప్రదింపులు జరపాల్సిన అవకాశాలు కలుగుతాయి. ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో ధనపరంగా నష్టంలో, కుటుంబంలో ఉన్నటువంటి సభ్యులతో వాగ్వివాదాలు కలుగుతాయి. అన్ని విధాలుగా ప్రశాంతత లేని జీవితాన్ని గడపాల్సి వస్తుంది. ఖర్చులు అధికంగా ఉంటాయి. ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై ఈ తేదీలలో మీకు ఖర్చుకు మించిన ఆదాయం లభిస్తుంది. సోదర సోదరీమణులు సహాయ సహకారాలు అందిస్తారు. అలాగే రాని బాకీలు వసూలవుతాయి. ఆనందంగా జీవిస్తారు. ధనపరమైన సమస్యల్ని తీర్చుకుంటారు. ముప్పై ఒకటో రోజున మాత్రం వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. అలాగే కుటుంబంలో ఖర్చులకి ఎక్కువగా ధనాన్ని వెచ్చించాల్సిన పరిస్థితి వస్తుంది. ఏ తర్వాత ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వారికి సాధారణమైనటువంటి ఫలితాలే కలుగుతాయి. కాబట్టి ఈ యొక్క సమస్యల నివారణకి ప్రతిరోజు కూడాను గణేష స్తోత్ర పారాయణం రోజుకి మూడు సార్లు పఠించండి. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.